Nellore rural నియోజకవర్గం పద్దెనిమిదో డివిజన్లో డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు చేసుకుంటున్నాం. మొత్తం మూడు చోట్ల ఈ డెబ్బై ఐదు లక్షలు కలిపి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత, మన మున్సిపల్ శాఖ మంత్రిగా పొంగూరు నారాయణ గారు ఎన్నికైన తర్వాత ఈ ఎనిమిది నెలల్లోనే ఈ ఒక్క డివిజన్కి ఈ డెబ్బై ఐదు లక్షలు కలిపి ఇప్పటిదాకా పెట్టిన ఖర్చు కోటి పది లక్షలు. కోటి పది లక్షలతో ఈ రోజుతో ఈ యొక్క డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు పనులు కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని ప్రారంభమైనాయి. వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఇదే డివిజన్లో మరో కోటి పదిహేను లక్షల రూపాయలతో వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఇదే డివిజన్లో మరో కోటి పదిహేను లక్షల రూపాయలతో శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. దాదాపు పదకొండు చోట్ల శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తయ్యే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానని, ఎందుకంటే నా దృష్టిలో ఒక దగ్గర శంకుస్థాపన చేస్తే, టెంకాయ కొడితే అది పని పూర్తి కావాల్సిందే. పని పూర్తి చేయలేనప్పుడు, పని ప్రారంభించలేనప్పుడు, పని పూర్తిగా కొనసాగించలేనప్పుడు శంకుస్థాపన చేయకూడదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూరంగా జరిగిన తర్వాత ఈ ప్రాంతంలో కొంతమంది పెద్ద మనుషులు ఎక్కడ టెంకాయలు దొరికితే అక్కడ టెంకాయ తక్కువ ధరకు వస్తుందని పవిత్రమైన టెంకాయల్ని ఎక్కడ పెడితే అక్కడ కొట్టేసి శంకుస్థాపనలు చేశారు. కానీ ఆ పనులేది కూడా జరిగిన పరిస్థితి కూడా లేదు. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గ ప్రజానీకానికి మొత్తం నేను మనవి చేసేది ఒకటే, అన్ని పార్టీలకు మనవి చేసేది ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు. ఎన్నికలు పూర్తయిన వేళ అందరూ కలిసిమెలిసి ఆ యొక్క ప్రాంతంలో సంక్షేమ పథకాలు అర్హులకు అందటం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం మనందరి కనీస బాధ్యత.